గిరిజన ప్రాంతాల అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతోంది. అడవి తల్లి బాట పేరుతో గిరిజన గ్రామాల్లో రోడ్లను అభివృద్ధి చేయనున్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అల్లూరి సీతారామరాజు జిల్లాలో 2 రోజుల పాటు పర్యటించనున్నారు. సోమవారం ఉదయం విశాఖపట్నం విమానాశ్రయం నుంచి నేరుగా అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలం పెదపాడు గ్రామానికి చేరుకుంటారు. గిరిజన ఆవాసాలను సందర్శించి అడవి తల్లి బాట పేరుతో చేపట్టే రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేస్తారు. ఆ తర్వాత అక్కడే జరిగే బహిరంగ సభలో పాల్గొంటారు. మంగళవారం ఉదయం అరకు మండలం సుంకరమిట చేరుకుని అక్కడ నిర్మించిన వుడెన్ బ్రిడ్జ్ ని ప్రారంభిస్తారు. ఆ తర్వాత వైజాగ్ చేరుకుని ఇందిరాగాంధీ జూ పార్కులో ఎకో టూరిజంపై సమీక్ష నిర్వహిస్తారు. రాష్ట్రంలో పర్యాటక అభివృద్ధి, ఎకో టూరిజానికి ఉన్న అవకాశాలపై చర్చిస్తారు. గిరిజన గ్రామాల మధ్య అనుసంధాన రోడ్ల అభివృద్ధి, రాష్ట్రంలో ఎకో టూరిజం ప్రోత్సాహంపై ప్రధానంగా దృష్టి సారించనున్నారు.
సరిగ్గా 4 నెలల క్రితం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ పెదపాడు గ్రామాన్ని సందర్శించడం మనం అందరం కూడా చూసాం. ఈ గ్రామంలో ఉన్నటువంటి ఆదివాసీలు అందరూ కూడా సరైనటువంటి రోడ్డు మార్గం లేకపోవడం వల్ల వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా చూసి ఈ గిరిజన వాసుల మధ్య, ఈ ఆదివాసుల మధ్య గడపడం, ఇదే స్పాట్ లో, ఇదే ప్లేస్ లో పిల్లలందరితో కూడా చక్కగా ముచ్చటించి ఆ పెద్దవారిని అందరూ కూడా దగ్గరికి చేరదీసుకొని వాళ్ళు పడుతున్నటువంటి బాధలన్నింటినీ కూడా తెలుసుకొని ప్రత్యేకంగా కొన్ని కొన్ని రోజుల్లోనే ఒక మంచి నాణ్యతమైనటువంటి రోడ్డు వేయటం మనం చక్కగా చూసాం. ఇప్పుడు అదే రోడ్డు గుండా మనం ప్రయాణం చేసి వచ్చాం. గ్రామస్తులందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మా గ్రామం రావడం నిజంగా చాలా ఆనందంగా అనిపించిందని చెప్తూ ఒక్కొక్కరు పెద్దవారు కానీ చిన్నపిల్లలు కూడా చాలా హ్యాపీగా పవన్ కళ్యాణ్ గారు వేసినటువంటి రోడ్లు ఒకసారి చూసి వెళ్దామని చెప్పేసి వస్తుంటే చాలా వాళ్ళ రిసీవింగ్ కూడా చాలా బాగుంది. అసలు వాళ్ళ కళల్లో నిజంగా ఆనందం చూసాం. అసలు ఇలాంటి పరిస్థితి ప్రతి చాలా గ్రామాల్లో కూడా ఇలాంటి రోడ్డు సదుపాయం లేనటువంటి పరిస్థితి మనం గమనించాం.
కానీ ఈ గ్రామాన్ని మాత్రం చక్కగా మంచి రోడ్లు నిర్మించి ఈ గ్రామస్తులందరికీ కూడా ఉపయోగపడే విధంగా, గ్రామంలో ఉన్నటువంటి చిన్నపిల్లలు ఉన్నారు, గ్రామంలో ఉన్నటువంటి స్కూల్కి వెళ్ళేటువంటి, కాలేజీలకు వెళ్ళేటువంటి బాలబాలికలు అందరూ కూడా ఉన్నారు. అదేవిధంగా ఈ గ్రామంలో పండినటువంటి పంట ఏదైతే ఉందో ప్రధానంగా ఆ పంటని కూడా వీరు అంగడికి వెళ్ళి, అది సంతకు వెళ్ళి అమ్మి తీసుకొస్తేనే వీళ్ళ ఆదాయం, అంటే వీళ్ళ జీవన విధానం అదే ఇక. సో అటు వెళ్ళాలన్నా ప్రతి దానికి కూడా ఈ రోడ్డు మార్గం సరైనటువంటి రోడ్డు మార్గం లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడారు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఈ గ్రామంతో సాక్షాత్ పవన్ కళ్యాణ్ గారు ఇదే ప్లేస్ లో కూర్చొని గ్రామస్తులందరితో కూడా ముచ్చటించడం మనం చూసాం. ఈరోజు అదే ప్లేస్ కి రావటానికి ఒక ఆదర్శమైనటువంటిది ఏంటంటే, ఈ గ్రామంలో కూటమి ప్రభుత్వం, మరి ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి అభివృద్ధిని రాష్ట్రం అంతా కూడా తెలియాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నేను పర్సనల్ గా ఇంట్రెస్ట్ తీసుకొని ఈ గిరిజన ప్రాంతంలో ఆయన చేసినటువంటి సేవను రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియపరిచేటువంటి ప్రయత్నం చేయడానికి నేను వచ్చాను. దారి పొడవునా చూసుకుంటూ ఉంటే సైడ్ వాటర్స్ వెళ్ళటానికి కూడా చిన్న చిన్న కల్వర్టర్స్ కూడా అక్కడ ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇంత నాణ్యమైనటువంటి తారు రోడ్డు ఈ గ్రామానికి వేయటం జరిగిందంటే అది ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి దయ వల్ల ఈ గ్రామం నిజంగా ఎంతో పుణ్యం చేసుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చాలా వరకు చూసుకున్నట్లయితే ఈ గిరిజన ప్రాంతాల్లో పెద్దగా విజిట్ చేసినటువంటి దాఖలాలు గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా లేవు. కానీ వీళ్ళు గిరిజన ప్రాంతాల ఆదివాసీలు అంటే వాళ్ళ ఓట్ల కోసం మాత్రమే ఉపయోగించుకోకుండా వాళ్ళ జీవన విధానాన్ని మార్చేటువంటి ప్రయత్నం చేస్తూ వారి జీవన విధానంలో వారికి సరిపడేటువంటి సకల సదుపాయాలన్నింటినీ కూడా కల్పించడానికి కూటమి ప్రభుత్వం, మరీ ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి చొరవను మనం నిజంగా అభినందించాల్సిన పరిస్థితి. గ్రామానికి ఓకే, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఈ రోడ్డు చక్కగా మీ గ్రామానికి వేశారు కదా, బాగుందా తల్లి?
ఇప్పుడు మంచిది అని బాగుంది, బాగుంది.
బాగుందా తల్లి? ఓకే ఓకే. మీరు
ముందు చాలా ఇబ్బంది అని, ఇప్పుడు పర్వాలేదు, పవన్ పర్వాలేదు,
ఇటువరకు వర్షం పడితే బాగా ఇబ్బంది పడేది పరిస్థితి, ఇప్పుడు బాగుంది కదా?
ఇబ్బంది లేదని ఇప్పుడు బాగుంది.
ఓకే తల్లి, ఓకే
ఇప్పుడు బాగుంది, చాలా బాగుంది. ఈ రోడ్ బాగుంది, పవన్ కళ్యాణ్ కూడా బాగుంది.
ఓకే. అవును, చక్కగా ఈ గ్రామస్తులు చక్కగా సిటీకి వెళ్ళాలన్నా చెప్పేసి ఇలాంటి రోడ్డు మార్గం ద్వారా వెళ్ళి వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఈ లొకేషన్ వచ్చేసి చాపరాయి.
ఈ రకంగా వరద వాటర్ అంటే వాటర్ ఎలా ఫాలో అవుతూ ఉంటుంది అనమాట. అలాంటి టైంలో నిజంగా ఇటువైపు ప్రయాణం చేయడం కొద్దిగా రిస్కీ జర్నీయే. కాకపోతే ఆ గ్రామం వెళ్ళి రావాలి, పవన్ కళ్యాణ్ గారు వేసినటువంటి రోడ్లు ఒకసారి రాష్ట్ర ప్రజలకు కూడా తెలియపరచాలన్న ఉద్దేశంతో ఒక ఉత్సాహంతో అయితే నేను నిజంగా రిస్క్ చేసినట్టు ఒక లెక్కలో చెప్పాలంటే అయితే కనుక భగవంతుడు కన్ఫామ్ గా మనకి సహకరిస్తాడు, మన వెంట ఉంటాడని చెప్పేసి నమ్మినటువంటి వ్యక్తిని, అలాంటి సిద్ధాంతాలు భావజాలాలు కలిగినటువంటి వ్యక్తిని కాబట్టి పవన్ కళ్యాణ్ గారి శిష్యుడిగా ఈ రోజు నేను ఆయన చేస్తున్నటువంటి మంచి పనులు, రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పనులందరికీ కూడా రాష్ట్రానికి తెలియపరిచేటువంటి ఆలోచనతో నేను చేస్తున్నటువంటి ఒక రిస్క్ అనుకోండి.